కుదరకపోతే సిమెంట్ ముద్దలేసుకునేలాగా, అది లే అది కుదరకపోతే కట్టెలు మొయ్యి, అది కుదరకపోతే బాడీని తయారు చేసుకో, అది కుదరకపోతే నీకు నచ్చింది తిను, మంచి ఫిట్నెస్ వస్తుంది. నువ్వు మనసులోకి సంబంధించింది నువ్వు కొట్టాలనుకుంటే కొడతావు. అలా కొడుతున్నటువంటి వాళ్ళే ఈరోజు దేశానికి తెచ్చినటువంటి ఒలింపిక్స్ తెచ్చినటువంటి వాళ్ళు. అలా మాకు ఫెసిలిటీస్ లేవు అనుకున్నటువంటి వాళ్ళు చవటులు, దద్దమ్మలు. మేము పేదవాళ్ళము, మాకు ఈ ఫెసిలిటీస్ ఇవ్వండి అని పేదవాళ్ళని చేతులెత్తేసి మాకు ఈ పథకాలు ఇయ్య- ఇవ్వండి అనేటువంటి వాడు అసమర్థులు, దద్దమ్మలు. మాకేం అవసరం లేదు, మినిమం ఈ రాష్ట్రాన్ని లేదా ఇంకో దాన్ని సరిగ్గా పరిపాలించండి. అలాగే ఈ దేశంలో మాకు దేశభక్తి ఉంది. ఏ దేశం ఏగినా, ఎందుకాలేలినా, ఏ పీఠం ఎక్కినా, ఎవరేమైనా పొగడరా నీ జాతి, పొగడరా నీ తల్లి భరతమాత, నిలపరా నీ జాతి నిండు గౌరవం. ఏ ప్రపంచంలోకి వెళ్ళినా, ఏ దేశంలోకి వెళ్ళినా నీ దేశం అంటే నీకు భక్తి ఉండాలి. ముందుగా నీ సూళ్లూరుపేటకి నీకు మీద నీకు భక్తి ఉండాలా, నీ ప్రేమ ఉండాలా, అభిమానం ఉండాలా. నా సూళ్లూరుపేటను ఈ జిల్లాలో టాప్లో ఉంచాలా, అన్ని రంగాల్లో ఈ రాష్ట్రంలో ఈ తిరుపతి జిల్లాని మొదటి స్థానంలో నిలబడాలా, ఈ ఈ దేశంలో నా ఆంధ్రప్రదేశ్ని మొదటి స్థానంలో నుంచోబెట్టాలా, ఈ ప్రపంచంలో నా భారతదేశాన్ని ఉవ్వెత్తున ఉదయిస్తున్న సూర్యకిరణాల సాక్షిగా మొదటి స్థానంలో నిలబెట్టి నా భరత జాతికి నేను అంకితమవుతాను అని చెప్పేసి ఆ యొక్క దేశభక్తి నీ గుండెల్లో ఉండాలి. అది ఉండాలంటే సొసైటీ నీకేమిచ్చిందని నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు. సొసైటీకి, ఈ దేశానికి నువ్వేమిచ్చావని మాత్రమే ఆలోచించు. అప్పుడు ఆలోచనలో మొదలవుతుంది. కొంతమంది అంటారు, జీవితంలో అరే పలానా చోటకి వెళ్తే టైం పాస్ అయిపోద్దిరా అనుకుంటారు.